గోధుమ పిండితో హల్వా మాకు తెలుసులే అబ్బో అనుకుంటున్నారా? అలా అయితే మీరు హల్వాలో కాలేసినట్టే. Hi friends, welcome to THAJA recipes. ఈ గోధుమ పిండితో చేసిన హల్వాలో అయితే మనము ఒక ట్విస్ట్ ఉందండి. అదేంటంటే బ్రౌన్ షుగర్ తోటి ఎవరైనా కూడా తినే విధంగా ఈ ప్రాసెస్ అయితే ఉంటుంది. వీడియోలో చూసేద్దాం.
స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని వేడైన తర్వాత ఈ బ్రౌన్ షుగర్ వేసేసుకోవాలి. ఈ కప్పు తోటి 1 కప్ వేసుకుంటే 2 కప్స్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ కూడా సేమ్ కప్పు తోటి 2 కప్స్ వేసేసుకోవాలి. ఇలా 2 కప్స్ వాటర్ వేసేసుకున్న తర్వాత షుగర్ అంతా కూడా కరిగే వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే మనకు షుగర్ సిరప్ రెడీ అయిపోతుంది. పాకం ఏమీ రానవసరం లేదండి. జస్ట్ ఈ షుగర్ అంతా కూడా మనం వేసిన షుగర్ ఏదైతే ఉందో అదంతా కూడా వాటర్లో కరిగితే చాలు. షుగర్ కరిగిన తర్వాత ఇప్పుడు దీన్ని మనము పక్కన తీసి పెట్టేసుకొని మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. ఇప్పుడు స్టవ్ పైన వేరొక ప్యాన్ పెట్టేసుకొని అది వేడైన తర్వాత హాఫ్ కప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా వేడైన తర్వాత కాజు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత పక్కన తీసి పెట్టుకోవాలి. సేమ్ ప్యాన్లోని మనం ఏ కప్తో అయితే షుగర్ తీసుకున్నామో సేమ్ అదే కప్పుతోటి గోధుమ పిండి కూడా తీసుకోవాలి. ఈ గోధుమ పిండిని బాగా స్టిర్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో షుగర్ సిరప్ వేసేసుకుందాము. షుగర్ సిరప్ వేసుకొని ఒక 8 మినిట్స్ వరకు కూడా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఇలా చక్కగా దగ్గర పడుతూ ఉంది. ఇంకా కొద్దిసేపు మిక్స్ చేసేసుకుందాం. పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే వీట్ హల్వా రెడీ.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. మీకు కావాలంటే ఇలాగే వేడిగా కూడా తినేయచ్చు, లేదంటే చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని తినచ్చు. చూసారు కదా, కలర్ కానీ టెక్స్చర్ కానీ మనకి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందని. ఈ హల్వా చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye friends, take care.